వందనాలండి. మరి అవకాశం ఇచ్చిన ఆత్మీయ తల్లి గారికి తండ్రి గారికి నా వందనాలండి. మరి నేను ఎందుకు పనికిరాందానండి, ఎన్నో బాధలు పడి ఎన్నో ఇబ్బందులు పడ్డానండి. కానీ దేవుడు ఎంతగానో తోడు ఉండి మరి ఈ మందిరానికి రావడానికి కూడా అరుణక్క ద్వారా వచ్చానండి. వచ్చిన ఫస్ట్ సారి మరి దేవుడు నాకు మంచి దర్శనాన్ని ఇచ్చాడండి. ఉద్యోగ కూటాలకు వచ్చినప్పుడు అప్పుడు నేను రక్షణ తీసుకున్నాను, ప్రార్థన చేస్తున్నాను, కానీ అంతగా ఆత్మీయంగా ఎదగలేదండి. అన్ని పరిచర్యలు చేసేదాన్ని కానీ అంతగా ఆత్మలో బలంగా ఉండేదాన్ని కాదండి. ఎంతో బలహీనంగా ఉండి లోకపు క్రియలు లోకపు ఆశలతో ఉండేదానండి. అప్పుడు అరుణకు చెప్పింది, ఒకసారి మా చర్చికి రా బాగుంటుంది అని చెప్పిందండి. అప్పుడు దాకా ఎన్నో సమస్యలతో ఉండేదానండి. ఎన్నో సమస్యలు అంటే వారంలో 2-3 సార్లు పోలీస్ స్టేషన్కి వెళ్ళి వచ్చేదానండి. అంతగానో నా భర్త ఎంతో ఇబ్బంది పెట్టేవాడండి. మరి అయితే దేవుణ్ణి నేను ఒకటే అడిగాను ప్రతిసారి, ఏంటి ప్రభు నాకు ఈ శ్రమలు ఏంటి, అసలు నేను నీ చిత్తం కాకుండానే ఎంతో బాధలు పడుతున్నాను, వివాహం కూడా నీ చిత్తం కాకుండా నేను చేసుకున్నాను అనుకున్నానండి. మరి అలాంటిది వచ్చానండి. దేవుడు నాకు మంచి వాగ్దానం ఇచ్చాడు. ఆ రాత్రికాలం ఉండుమంది అక్క, సరేనని ఉన్నానండి. ఉన్నప్పుడు దేవుడు నాకు ఒలీవ చెట్టును చూపించాడండి. ఇక్కడున్న నియమాలు ఇక్కడున్న పద్ధతులు పాటిస్తే ఒలీవ వృక్షం ఎలా అయితే ఉంటుందో నువ్వు కూడా అలాగే ఉంటావు అని చెప్పాడండి దేవుడు నాకు. అలాగే మంచి వాగ్దానం ఇచ్చాడు. అప్పుడు నేను ప్రార్థన చేసుకున్నానండి ఇంటికి వెళ్ళి, ప్రభువా మరి నువ్వు నాకు అలా ఉంటానని చెప్పావు కదా, మరి నేను అలాగే ఉండాలి. నేను చాలా నిందల్లో అవమానాల్లో అసలు నా అన్నవారు ఎవరు ఎంతగానో బాధ పెట్టేవాళ్ళండి. మరి అలాగే దేవుడు రాత్రి కాలంలో నాకు మరి మందిరాన్ని చూపించాడండి. కొండెక్కి మరి అక్కడ చర్చి ఉన్నట్టు అక్కడికి నేను వెళ్తున్నట్టు నా సమస్యలు అక్కడ చెప్పుకుంటున్నట్టు చాలా దర్శనం పెద్దగానే వచ్చిందండి. మరి అక్కడికి వెళ్తే నా సమస్యలు పోతాయి, నా ఇబ్బందులు పోతాయని ఎవరో ఒక వ్యక్తి వచ్చి చెప్పాడండి నాకు. మరి అలాగే మరి తర్వాత నాన్నగారికి చెప్పానండి. దర్శనం చెప్తే అమ్మ నువ్వు ఇక్కడికి రావాలని చెప్పారండి. నేను మరి అక్కడ వేరే చోట రక్షణ తీసుకున్నాను కదా మరి అనుకున్నానండి. కానీ దేవుడు ఏ విషయంలో కూడా నాకు లోటు చేయలేదండి. అలాగే సమృద్ధిగా ఇచ్చాడు. మరి ఇక్కడికి రావడం కూడా జరిగింది. నేను అప్పుడు మరి ఇక్కడ మా కోట ప్రతి ఒక్కరు గృహ కూడికి వెళ్ళినప్పుడు నేను అనుకునేదాన్నండి, ప్రభా యేసయ్యా మరి నువ్వెప్పుడైనా ఇంటికి వస్తావు అనుకునేదాన్నండి. అందరూ పెట్టుకుంటే చూసి ఎంతో ఆశపడేదాన్ని, ప్రార్థన చేసుకునేదాన్ని. అనుకున్నప్పుడు మరి వచ్చిన ప్రతిసారి ఏ కూటమికి వెళ్ళి వచ్చినా నాకు ఇంటికి రాగానే ఒకే దర్శనం వచ్చేదండి. నాన్నగారు మరి బ్యాగ్ పట్టుకొని మా ఇంటికి వస్తున్నట్టు ఇక్కడ మెరక ఉందండి, ఆ మెరక దాకే వస్తున్నారు, ఇంట్లోకి రావట్లేదు. ఏంటయ్యా ఇంట్లోకి లేదు, మన తప్పులు ఏమైనా ఉన్నాయి, నా దోషాలు ఏమైనా ఉన్నాయని. అలాగే చాలాసార్లు ఒక 5-6 సార్లు నాకు అలాగే వచ్చిందండి. మరి ఏడోసారి అయితే మా నాన్నగారు లేరండి, చనిపోయారు. మరి ఆయన రూపంలో వచ్చి మరి ఇంటి దాకా వచ్చి తలుపు కొట్టి, అమ్మా ఇంటి అడ్రస్ చెప్పట్లేదు నాకు, నువ్వు నా ఇంటి అడ్రస్ చెప్పు, నీ ఇంట్లోకి వస్తాను అని అంటున్నారండి. మరి తర్వాత అమ్మగారికి చెప్పుకున్నానండి, అమ్మ మరి ఇలా వైట్ రైస్ కూడా పెట్టినట్టు కనిపించిందమ్మా, మరి ఇలా దర్శనం వచ్చిందమ్మా అని చెప్తే ప్రభు వారు చెప్తున్నారమ్మా కూటం పెట్టుకోమని అని చెప్పారండి. సరే ప్రభు అలాగే పెట్టుకుంటానయ్యా. అంతకుముందు నా బిడ్డలకి చాలా బలహీనతలండి, అసలు ప్రతిసారి కడుపులో నొప్పి, నా బిడ్డలిద్దరూ ఎంతగానో బలహీనపడి ఒక రాత్రికాలం అయితే నా బిడ్డ చాలా బాధపడింది. నా కుమార్తె కడుపు నొప్పి వస్తుంది, కడుపు నొప్పి వస్తుందని, ప్రభా ఈ సమస్యలన్నీ పోవాలయ్యా, మరి నా బిడ్డలకు రక్షణ కావాలనుకున్నానండి. మరి దేవుడు నా బిడ్డలకు చిన్న వయసులోనే మరి ఎంతగానో రక్షణ ఇచ్చాడండి. వారైతే అక్కడ ఉన్నప్పుడు మరి పాటలు పాడేవాళ్ళు, వాక్యం చదివేవాళ్ళు, ఎంత చేసినా కానీ వాళ్ళ పైన కీళ్ళు కనిపించాయండి. ఒకసారి అయితే నా పిల్లలిద్దరు స్కూల్కి వెళ్ళి నడుచుకుంటూ వస్తున్నారండి. మరి నా కుమార్తె అయితే బట్టలు తీసేస్తే నడుచుకుంటూ వస్తుందండి. మరి అయితే వచ్చి కారు వచ్చి నా బిడ్డలిద్దరిని గుద్దేసినట్టు కనిపించిందండి. నాకైతే భయం వేసింది. మరి ఆ దర్శనం మా అమ్మగారికి చెప్పానండి, బిడ్డలకు రక్షణ ఇప్పేయమని చెప్తున్నాడమ్మా దేవుడు అని చెప్పాడండి. అలాగే నా బిడ్డలు చిన్న వయసులోనే లోకంలోకి వెళ్లకుండా మరి దేవుడు ఎంతో కాపుదలిచ్చి ఇక్కడికి రావడం వల్ల నా బిడ్డలిద్దరూ రక్షణ పొందుకున్నారండి. ఇంత చిన్న వయసులో కూడా రక్షణ పొందుకోవడం అంటే ఎంతో ధన్యకరం అండి. అదే నా బిడ్డలు కాపాడుతుంది. ఇప్పుడైతే మరి ఎప్పుడైతే ప్రభా నువ్వు చెప్పావు నేను వినలేదయ్యా, నేను కూటం పెట్టుకుంటాను ప్రభా, నా బిడ్డ పుట్టినరోజుకి నా బిడ్డలకి ఏ బలహీనతలు ఉండకూడదు ప్రభా, నా బిడ్డలకు మంచి ఆరోగ్యం ఇవ్వయ్యా అనుకున్నానండి. అలాగే నా బిడ్డలిద్దరికి ఏ రోజైతే నేను ఒప్పుకున్నానో దేవుడి దగ్గర, ఆ రోజు కాడి నుంచి ఈ రోజు వరకు నా బిడ్డలకి ఏ బలహీనతలు లేవండి. మంచి ఆరోగ్యం నా బిడ్డలే ఇస్తున్నాడు. అలాగే చిన్న వయసు అయినా నా బిడ్డలు ఇదివరకు ఫస్ట్లో మందిరానికి రావాలంటే ఇష్టపడేవాళ్ళు కాదండి. అమ్మ నేను రాను, ఎక్కువసేపు ఉండాలి అనే వాళ్ళని. ఇప్పుడైతే నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, నువ్వు పనిలోనే ఉండిపో, మేమైతే చర్చిలోనే ఉండిపోతా ఉంటున్నారండి. మరి నేనైతే ఒక్కోసారి భయపడతా, పిల్లలు అక్కడ ఉంటే ఏమవుతారని. కానీ అక్కడ ఉండడం వల్ల నా బిడ్డలు సేఫ్గా ఉన్నారండి. దేవుడు కాపుదలు ఇచ్చాడండి. అంత చిన్న వయసులో కూడా మరి నైట్ పూట లేట్ అయినా ఏదైనా దేవుడే మరి వారికి సంరక్షణ ఇస్తున్నాడండి. నాకంటే ఎక్కువగా ఆత్మీయ తల్లిదండ్రులు మరొకసారి చెప్తా ఉంటారండి. నేను ఇంటికి వచ్చినాక అమ్మ అయ్యగారు నన్ను అలా చూసారు, అమ్మగారు నన్ను ఇలా చూసారు, రాజు నీకు నన్ను బాగా చూసారు అమ్మ, బాగా పలకరిస్తున్నా, నీకంటే ఎక్కువగా నన్ను వాళ్ళే చూసుకుంటున్నారమ్మా బాగా అని చెప్తా అండి. అని చెప్పినప్పుడు నాకు చాలా సంతోషం వేసింది. ప్రభా నా బిడ్డలకు తండ్రి లేని కానీ మంచి తల్లిదండ్రులు ఇచ్చావయ్యా, నేనైతే వారిని పెంచలేను, ఏ యోగ్యత లేని దాన్ని ప్రభా అనుకున్నానండి. మరి అలాగే అక్కడ ఉన్నప్పుడైతే నా బిడ్డలు గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే వాళ్ళండి. ఇక్కడైతే మరి దేవుడి స్కూల్, మరి ప్రైవేట్ స్కూల్లో చదువుకోవడానికి, అది క్రైస్త కింగ్ స్కూల్లో చదువుకోవడానికి దేవుడు ఎంతగానో కృపనిచ్చాడండి. ప్రతి ఒక్కటి దేవుడు నడిపించబట్టే నేను నడుస్తున్నామండి. అలాగే నేను ఏ సమస్య చెప్పినా ఆత్మీయ తల్లిదండ్రులు ప్రార్థన చేసిన తర్వాత ప్రతి సమస్యల నుంచి నేను విడుదల పొందుకుంటానండి. నేను ఇక్కడికి వచ్చినాక ఆత్మీయంగా ఎదగడానికి కారణం ఆత్మీయ తల్లిదండ్రులేనండి. మరి ఎంతగానో దేవుడు వారితో ఉండి నాతో మాట్లాడి, అసలు మాట్లాడటానికి కూడా నేను అర్హురాలు కాదండి. అలాంటి దేవుడు నా పట్ల ఎంతగానో కృప చూపించి ప్రతి విషయంలో దేవుడే నడిపిస్తున్నాడండి. కూటం కూడా ఎలా జరిగిద్దో ఏంటోనని మొన్నటి కాలం నుంచి చాలా భయపడి చాలా టెన్షన్ పడ్డానండి. ధన సాయం కూడా అందిద్దో అందదో ప్రభా, ఏంటయ్యా ఇన్ని నువ్వు చూపించిందే కదయ్యా, మరి నాకు ఏంటి ప్రభా ఇన్ని సమస్యలు అనుకున్నానండి. మరి దేవుడు ఎక్కడ ఏ విషయంలో కూడా కొదువు చేయకుండా మరి ధన సహాయం విషయంలో ప్రతి ఒక్క విషయంలో కూడా దేవుడు ఎంతగానో కృప చూపిస్తున్నాడు అండి. అందుని బట్టి దేవుడు నామానికి వందనాలండి. ఇదంతా ఆత్మీయ తల్లిదండ్రులు నా గురించి చేసిన ప్రార్థనేనండి. నా బిడ్డల భవిష్యత్తు గురించి బాగుండాలని మీ అందరూ ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. ఇదేనండి నా సాక్ష్యం. మీ అందరికీ నా వందనాలు.